Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రంగంపేటలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం వైఎస్ ఎంపీపీ రాయుడు రాంబాబు అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశంలో పాల్గొని మండల అధికారులతో గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం హౌసింగ్ ఎస్టేట్స్ కు ఇల్లు నిర్మాణం కొరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్జీఎస్ తో పాటు ఇంటి నిర్మాణానికి 1,80,000 రూపాయలు ఇచ్చేదని, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి నిధులు హౌసింగ్ కి పెట్టలేదని, సెంట్రల్ గవర్నమెంట్ పై స్టేట్ గవర్నమెంట్ ఆధారపడేదని, పెన్షన్ పంపిణీ ఒకే రోజు రాష్ట్రంలో 65 లక్షల మందికి సచివాలయం సిబ్బందితో 96% విజయవంతం చేశామని, వెంకట్నగర్ అభివృద్ధికి 4-5 కోట్లు ఖర్చు అవుతుందని, గ్రామాల్లో సమస్యలు పెరిగిపోతుండటంతో గ్రామాల్లో సమస్యలను అధికారులకు చేయాలని, మండలం ఎంపీటీసీ సర్పంచ్లు గ్రామ అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దామని, అందరూ సహకరించాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు.
కేసులో పేపర్ అయితే ఏంటంటే మీ సమస్య ఏంటంటే సార్,
చెప్పండి
పథకాలు ఓకే, పేపర్ వరకు రోడ్డు మ్యాప్ వరకే సార్, అమల్లో మాత్రం ఏం లేదు సార్.
సార్.
బస్సు సమయపాలన లేదు.
సార్
బస్సు పెట్టండి సార్ మన వాళ్ళు కొంతమంది.
అవును
వారు అక్కడ ఏంటంటే సార్, ఆడపిల్లలు సార్ ఇంచుమించు 30 మంది ఎప్పుడు ఇబ్బంది పడుతున్నారు అక్కడ.
సార్,
ఒకవేళ బస్సు వచ్చిన 4 బస్సులు ఒకేసారి వస్తాయి సార్. మరి దీని మీద అనేక సార్లు మీ మేడం గారు చెప్పడం జరిగింది సార్, కానీ ఎక్కువ పట్టించుకోలేదు.
చెప్తాను.
ఉన్నదాన్ని సార్, ఇలాంటి ఒక్క బస్సు పెట్టమంటలేదు, ఉన్నదాన్ని వినియోగించండి.
డిపోలో డిఫరెంట్ డిఫరెంట్ టైంలో వస్తున్నారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒకేసారి ఎందుకు వస్తున్నారండి? అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైంలో వచ్చినప్పుడు డిఫరెంట్ టైం ఈ స్టేజ్లో కూడా రావాలి కదండి. ఒకేసారి 3-4 బస్సులు వస్తాయి, లేదంటే బస్సులు రావు.
అయితే కొన్ని కారణాలు అయితే ఉన్నాయండి. తర్వాత ఫస్ట్ కారణం ఏంటంటే, కాలేజీల్లో ఎక్కే ప్రతి విద్యార్థులు కూడా గేట్ను వదలటం లేదు. గేటు వదలకుండా బస్సు మూవ్ చేయడానికి స్టాఫ్ ముందుకెళ్ళడానికి ఉండదండి. ఏ విధమైన అక్కడ ఏదన్నా కుర్రోళ్ళు ఎవరైనా పడిపోయినా సరే కోర్టుకు తిరగడం సరిపోతుంది. అలాగా అలా అలా అలాగా అక్కడ మాత్రం ఇంచుమించు 10 నిమిషాలు గ్యాప్ వస్తుంది. అందువల్ల మళ్ళీ రోడ్లు కొద్దిగా ఇదిగా ఉన్నాయి, బాగుపడితే
కాలేజ్ టైంలో సార్ కొన్ని 11, 2 ఆ టైంలో కూడా అదే తప్పు జరుగుతుంది సార్. 3-4 బస్సులు ఒకేసారి వస్తూ ఉంటాయి.
కొద్దిగా
ఎంపీటీసీ గారు, మరి బేసిక్ ప్రాబ్లం ఏంటి?
మనకి వడిసలేరు ఆ లేఅవుట్లో వచ్చేటప్పటికి దూరంగా ఉన్నాయని అది ఫార్మల్ రిమార్కులు కూడా తయారు చేసి పంపించాం సార్. అది
ఏమంటే లేఅవుట్ చేసేటప్పుడు కమ్యూనిటీ సైట్ ఇడిచి పెడుతున్నారా? తహసీల్దార్ గారు కమ్యూనిటీ సైట్ ఇడిచి పెట్టారా?
విడిచిపెడుతున్నారు సార్.
కమ్యూనిటీ సైట్లో ఏదైనా మళ్ళీ వేరే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇస్తున్నారా?
లేదు.
మీరు వచ్చిన తర్వాత కాదు, మీ ముందైనా ఉందా అని. కొన్ని చోట్ల లేకపోతే
సార్ మొత్తం ఒకసారి తమకి డీటెయిల్ రిపోర్ట్ ఈరోజు ఈవినింగ్ ఇస్తాను
ఎందుకంటే అది అసలు ఇవ్వకూడదు.
సార్.
అసలు కమ్యూనిటీ సైట్ అని సర్టిఫికేట్ ఇష్యూ చేసి కొంతమందికి ఇచ్చేసారన్నారు, అది కూడా కరెక్ట్ కాదు.
సార్ సార్ sir sir అలాగే సార్,
అట్లాంటివి ఏమున్నాయో నాకు వెరిఫై చేసి,
వెరిఫై చేసి మొత్తం తమరికి ఇస్తాను సార్. నేను తమరి దృష్టిలో పెట్టినట్టుగా ఆల్రెడీ వడిసలేరు లేఅవుట్లో చూశాను సార్. వడిసలేరు లేఅవుట్లో చూస్తే వడిసలేరులో అయితే రెండు లేఅవుట్లో ఎక్కడ ఏ విధమైన హౌసెస్ కట్టలేదు సార్. ఈ మండలంలో నేను వెరిఫై చేసింది 4000 మందికి మనకి
నేను వడిసలేరు లేఅవుట్లో మిమ్మల్ని వెరిఫై చేయమన్నది ఓనర్షిప్ ఎట్లా వచ్చిందని.
సార్ సార్ అది కూడా అంతా రెడీ చేశాం సార్. రిపోర్ట్ రెడీ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ రిపోర్ట్ ఇస్తాను. మనకి 120 ఎకరాలు మన మండలంలో తీసుకున్నారు సార్ పేదలకి, 120 acres sir.
120 acres,
దాంట్లో 4000 మందికి పట్టాలు ఇచ్చారు సార్.
120 acres
అంటే దాంట్లో ఎకరం 30 లక్షల చొప్పున యావరేజ్ తీసుకున్నారు sir.
30 lakhs on average.
Yes sir, yes sir. అదేవిధంగా మనకి గవర్నమెంట్ ల్యాండ్ 30 ఎకరాలు చూపించారు సార్. అంటే 90 ఎకరాలు మనకి ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా జరిగింది సార్. అది కూడా నేను ఒకసారి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేస్తాను సార్. అంతేకాకుండా మనం ఈ పిల్లలకి ఇంటిగ్రేటెడ్ సర్టిఫికెట్లు మొన్న 2900 ఉంటే అవి కూడా నేను జారీ చేశాను సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మేమైతే అన్ని కార్యక్రమాలు సాధ్యమైనంత తొందరగా ముందుకు చేస్తాం
ఈ 120 ఏకర్స్లో మీరు 30 acres land government land ఎక్కడ అది?
సార్. Sir 30 acres government land, మిగిలిన 90 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ సార్. అది నేను మనకి రిపోర్ట్ ఇస్తాను సార్, ఒకసారి చూసుకొని ఇస్తాను.
సరే, తర్వాత వడిసలేరు దాన్ని అసలు స్టార్ట్ చేయలేదు, హౌసింగ్ కట్టలేదు.
దాంట్లో అక్కడ అసలు ఒక ఇల్లు లేదండి, ఒక ఇల్లు లేదు, ఏం లేదు. అది పూర్తిగా వేకెంట్ ఉంది. అది గ్రామానికి ఒక లేఅవుట్ ఏమో 2 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ పొలాల్లో ఉంది సార్. అదేవిధంగా ఇంకొక లేఅవుట్ గ్రామానికి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంది సార్. మరి ఆ విషయం తమ దృష్టిలో
ఆ గ్రామానికి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ల్యాండ్కి సంబంధించి ఓనర్షిప్ లాస్ట్ ట్రాన్సాక్షన్ అంటే, లాస్ట్ ట్రాన్సాక్షన్ అంటే గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ అయిన టైంకి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్కి ఆ ఓనర్షిప్ ఎట్లా వచ్చింది?
సార్. సార్ అలాగే సార్. సార్ అలాగే సార్, రెడీ చేసాం సార్, ఇస్తాను ఈరోజు.
పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని వ్యతిరేకించారనేది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. దాన్ని వెంటనే రద్దు చేస్తానన్నారు, రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చడం, సంక్షేమ కార్యక్రమాలు నెరవేర్చడం ఒక ఎత్తు అయితే, ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేయడం పెద్ద టాస్క్. ప్రభుత్వం పైన ఉన్న, ప్రభుత్వం ముందున్న పెద్ద టాస్క్. దాన్ని సమర్థవంతంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో తప్పనిసరిగా దాన్ని ఎదుర్కోవాలి. అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ముఖ్యంగా రోడ్లు లేకపోతే ఏంటి పరిస్థితి అనేది గత 5 సంవత్సరాలుగా చూశారు. అటువంటి పరిస్థితి మరలా రాకూడదు అనే ఉద్దేశంతో ఇవాళ రోడ్స్ డెవలప్ చేయాలి. ఒక పక్క పోలవరాన్ని పూర్తి చేయాలి. పోలవరం పూర్తి అయితే ప్రధానంగా బెనిఫిట్ పొందేది మన మండలం.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న మెట్ట ప్రాంతాలు రాయలసీమకి ప్రధానమైన వనరు అవుతుంది అది. అందువల్ల మనకి ప్రయోజనకారి. అదేవిధంగా అమరావతిని పూర్తి చేయాలి. ఇన్ని రకాల టాస్క్స్తో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎక్కడ ఇప్పుడు ఇవాళ ఎందుకంటే ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీకి 11 మంది శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. అంటే ఇంతమంది శాసనసభ్యుల్ని ఇంత మెజారిటీ ఇచ్చారంటే ప్రజలందరూ ఏకపక్షంగా ఇచ్చారు కాబట్టి ఇందులో పార్టీ భేదాలు చూడకుండా ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. మీరెవ్వరూ భేషజాలకు పోకుండా ఏ సమస్య ఉన్నా మీరు గ్రామాల్లో సమస్యలు సృష్టించుకోకుండా నేరుగా నా దృష్టికి తీసుకురండి, సమస్యని పరిష్కారం చేస్తాం. అధికారుల దృష్టికి తీసుకొచ్చినా నా దృష్టికి తీసుకొచ్చినా సమస్య పరిష్కారం చేసి అందరి భాగస్వామ్యంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడదామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి వాళ్ళు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరూ ఆదరించి, సత్కరించి, సన్మానించి నన్ను గౌరవించినందుకు ఉద్యోగులకి, అదేవిధంగా ఎంపీటీసీలకి, సర్పంచులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.